Varalakshmi Sarathkumar senior hero అయిన శరత్ కుమార్ గారి అమ్మాయిగా తమిళ్లోకి ఎంట్రీ ఇచ్చారు. చాలా సినిమాలు చేసినప్పటికీ తమిళ్లో ఆమెకి తగినంత గుర్తింపు అయితే రాలేదనే చెప్పాలి. తెలుగులో రవితేజ గారి క్రాక్ మూవీలో విలన్గా నటించి ఓవర్ నైట్ స్టార్డమ్ని సంపాదించుకున్నారు. ఆ మూవీతో ఆమె యాక్టింగ్కి తెలుగు ఆడియన్స్ ఫిదా అయిపోయారు. కెరియర్లో సూపర్ సక్సెస్ ట్రాక్లో దూసుకు వెళ్తున్న ఆమె రీసెంట్ గానే పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ముంబై బేస్డ్ బిజినెస్ మ్యాన్ అయిన నికోలై సచ్దేవ్ని తన ఫేవరెట్ డెస్టినేషన్ అయిన థాయిలాండ్లో పెళ్లి చేసుకున్నారు వరలక్ష్మి. పెళ్లి తర్వాత కూడా వరుస సినిమాలు చేస్తున్న ఆమె రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఆ న్యూస్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది. ఇంతకాలం కోలీవుడ్, టాలీవుడ్లో ఉన్న వరలక్ష్మి ఇప్పుడు హాలీవుడ్కి వెళ్ళబోతున్నారు. బ్రిటిష్ యాక్టర్ అయిన జెర్మీ ఐరాన్స్ పక్కన డెబ్యూట్ చేస్తోంది వరలక్ష్మి శరత్ కుమార్. శ్రీలంకలో షూటింగ్ జరుపుకున్న ఈ చిత్రానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని అనౌన్స్ చేశారు. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు వరలక్ష్మికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.